హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో గోరు చిక్కుళ్ళతోటి ఫ్రైని చాలా టేస్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. గోరు చిక్కుళ్ళని చాలామంది ఇష్టపడకపోవచ్చండి, కానీ ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిది. అలాగే ఈ గోరు చిక్కుళ్ళలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి గోరు చిక్కుళ్ళతోటి ఈ విధంగా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుందండి. మనం తీసుకున్నటువంటి గోరు చిక్కుళ్ళని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలాగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. వీటిలో కొద్దిగా వాటర్ పోసుకొని కుక్కర్లో కానీ లేదంటే విడిగా కానీ ఉడకబెట్టుకోవాలండి. కుక్కర్లో అయితే ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఉడికించుకున్నా సరే ఇది ఫ్రై చేసేటప్పుడు ముద్దలాగా అయిపోతుందండి. అందుకని రెండు మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ స్టీమ్ పోయేలోపు మనం ఒక పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులో ఐదు నుంచి ఆరు వరకు ఎండుమిర్చి, రెండు స్పూన్ల వరకు ఎండు కొబ్బరి వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులోకి రెండు స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు త్వరగా వేగిపోతాయి కాబట్టి మనం చివర్లో వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మాడకుండా చూసుకోవాలండి, లేదంటే కారం అనేది మనకి చేదొచ్చేస్తుంది. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకుని ఇందులోనే నాలుగు నుంచి ఐదు వరకు వెల్లుల్లి రెప్పల్ని పొట్టు తీయకుండా వేసుకోవాలండి. వీటిని ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో స్టీమ్ పోయిన తర్వాత చిక్కుడుకాయల్ని మనం నీళ్లు వంపేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులో మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఇందులో తిరగమాత గింజల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని నిలువుగా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయని కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యేటప్పుడే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్ని కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనము పక్కన ఉంచినటువంటి గోరు చిక్కుళ్ళని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గోరు చిక్కుళ్ళని మనం ఉడికించేటప్పుడే ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు అందులో. నేను అందులో అక్కడ వేయలేదు కాబట్టి ఇప్పుడు గోరు చిక్కుళ్ళని వేసిన వెంటనే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటాయండి. వీటిని ఫ్రై చేసేటప్పుడు అడుగంటకుండా ఉండటం కోసము మధ్య మధ్యలో ఇలాగా కలుపుకుంటూ ఉండాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని మనము మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ పౌడర్ అంతటిని వేసి వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని బాగా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే. అంతేనండి, చాలా టేస్ట్గా ఉండేటటువంటి ఈ గోరుచిక్కుళ్ళ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. నేనైతే ఎప్పుడూ కొబ్బరి కారం వేస్తానండి, కానీ ఈసారి ఫస్ట్ టైం ఇలాగా ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ ఫ్రై మనకు పప్పు లేదా రసంలోకి కాంబినేషన్గా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.